మార్గశిర మాసం అంటేనే చాలా పవిత్రమైన మాసం మార్గశిరం అంటే మృగశిర నక్షత్రంతో పోలుస్తారు మృగశిర నక్షత్రం అంటేనే అమ్మవారి నక్షత్రం ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాలు ఇంకా పవిత్రమైనవి ఎందుకంటే ఈ మార్గశిర మాసంలో వచ్చే గురువారాలను లక్ష్మీవారాలు అని అంటారు ఈ మార్గశిర లక్ష్మీ లక్ష్మీనారాయణులను ఆరాధిస్తే మంచి ఫలితాలు ఉంటాయి ఈ మాసంలో మొత్తం నాలుగు లక్ష్మీ గురువారాలు ఉంటాయి ఇప్పటికే మొదటి లక్ష్మీవారం పూర్తయిపోయింది డిసెంబర్ పన్నెండవ తేదీన గురువారం నాడు రెండో లక్ష్మీ గురువారం వచ్చింది ఈ మాసంలో వచ్చే గురువారాల్లో మహాలక్ష్మిని పూజిస్తే సిరి సంపదలు కలుగుతాయి పట్టిందల్లా బంగారం అవుతుంది కాబట్టి డిసెంబర్ పన్నెండవ తేదీన గురువారం నాడు అనగా లక్ష్మీవారం రోజున మహాలక్ష్మీదేవిని ఎలా పూజించాలి పాటించాల్సిన నియమాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి డిసెంబర్ పన్నెండు గురువారం రోజున రెండో లక్ష్మీవారం గురువారం మహాలక్ష్మిని పూజించే ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేయాలి నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే మీ జాతకంలో ఉన్న దరిద్రం తొలగిపోయి అదృష్టం పెరుగుతుంది విశేషంగా ఈ లక్ష్మి గురువారం రోజున ఇంటి గడపలకు ఖచ్చితంగా పసుపు రాయాలి గుమ్మానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి ముందు అందమైన ముగ్గులు వేయాలి శ్రీ లక్ష్మీ గురువారం రోజున ఏ స్త్రీ అయితే గడపలకు పసుపు రాస్తుందో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి అలాగే ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకొని లక్ష్మీదేవి పూజను ప్రారంభించాలి పూజగదిని శుభ్రపరిచి పూజగదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి గులాబీ పూలు లక్ష్మీదేవి పటాన్ని అలంకరించాలి సంపదలకు దేవతైన లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పూలంటే చాలా ప్రీతికరమైనవి కాబట్టి డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి లక్ష్మీదేవి చిత్రపటాన్ని నిండుగా అలంకరించుకొని లక్ష్మీదేవి ముందు దీపారాధన చేయాలి దీపం వెలిగించే ముందు మీ పూజ గదిలో లక్ష్మీదేవి పాదముద్రలను వేయాలి కొంచెం ముగ్గు పిండిని తీసుకొని ఆ ముగ్గుతో రెండు పాదముద్రలను గీయండి ఇలా వేయడం వల్ల మీ పూజకు లక్ష్మీదేవిని అవుతుంది తర్వాత ఒక పిండి ప్రమిదను కానీ మట్టి ప్రమిదను కానీ తీసుకొని అందులో ఆవు నెయ్యి పోసి లక్ష్మీదేవి పటం ముందు దీపం వెలిగించాలి ఈ రెండవ లక్ష్మీ గురువారం రోజున లక్ష్మీదేవికి విశేషంగా అట్లును నైవేద్యంగా సమర్పించాలి ఇలా లక్ష్మీదేవిని పూజించేటప్పుడు ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమ అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు జపిస్తే లక్ష్మీ కటాక్షం మీ ఇంటిపై ఎల్లబేలా ఉంటుంది చివరగా లక్ష్మీదేవికి హారతి ఇచ్చి ధూప దీప నైవేద్యాలను సమర్పించి తలపైన కొన్ని అక్షంతలను వేసుకొని మూడు ప్రదక్షిణాలు చేసి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి ఈ లక్ష్మీ గురువారం రోజున పెళ్ళైన స్త్రీలు ఉపవాసం ఉంటే చాలా మంచిది ఉదయం ఈ విధంగా లక్ష్మీదేవిని పూజించి సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు ఖచ్చితంగా రెండు దీపాలు వెలిగించాలి విశేషంగా ఈ లక్ష్మీ గురువారాల్లో తులసి మొక్కను పూజిస్తే సిరి సంపదలు సిద్ధిస్తాయి తులసిలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి తులసి కోట ముందు ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేస్తే విపరీతమైన సంపద భరిస్తుంది అలాగే లక్ష్మీదేవిని పూజించేటప్పుడు లక్ష్మీదేవి పటానికి తులసి మాలను వేయండి మీ డబ్బు కష్టాలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి మార్గశిర మాసంలో వచ్చే లక్ష్మీ గురువారాల్లో స్త్రీలు ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి ఈ లక్ష్మీ గురువారం రోజున తలకు నూనె రాయకూడదు అలాగే ఈ రోజున తలస్నానం చేసే స్త్రీలు తలకి షాంపూని పెట్టకూడదు అలాగే దువ్వెంతో తల చిక్కును తీసుకోకూడదు జుట్టుకు ముడి వేసుకొని ఉండాలి ఈ మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం రోజున ఇల్లంతా శుభ్రం చేసుకొని ఖచ్చితంగా ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి ఇలాంటి ఇళ్లల్లో మాత్రమే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది మన హిందూ ధర్మశాస్త్రాల ప్రకారం బీరువాను లక్ష్మీదేవితో పోలుస్తారు కాబట్టి ఈ గురువారం రోజున మీ బీరువాను శుభ్రంగా తూర్చి బీర్వా మీద ఒక స్వస్తి గుర్తును వేయండి దీనివల్ల మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది ఇంట్లోకి డబ్బు రావడం ప్రారంభమవుతుంది అలాగే లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిల్లో రాళ్ల ఉప్పు ఒకటి కాబట్టి గురువారం రోజున ఒక గాజు గిన్నెలో కళ్ళుప్పును పోసి మీ ఇంటి ఈశాన్యంలో పెట్టుకోండి కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి ఈ లక్ష్మీ గురువారం నాడు ఇంట్లో ఉన్న పిల్లలను తిట్టకూడదు ఏ స్త్రీ అయితే లక్ష్మీ గురువారం రోజున పిల్లలను తిడుతుందో కొడుతుందో ఇల్లు వాకిల్ని శుభ్రం చేసుకోదో అంట్లు కడగదో అలాంటి ఇళ్లల్లో ఒక క్షణం కూడా లక్ష్మీదేవి నివసించదు అలాగే ఈ లక్ష్మీ గురువారం రోజున సాయంత్రం సమయంలో గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగిస్తే ఆ ఇంట్లో ధనలక్ష్మి తాండవిస్తుంది గడపకు రెండు వైపుల దీపాలు పెట్టకపోతే ఆ ఇంట్లో లక్ష్మీదేవి నిలబడదు డబ్బు సమస్యలు ఏర్పడతాయి కాబట్టి ఈ గురువారం రోజున ప్రతి ఒక్కరు ఇంటి గుమ్మం ముందు తప్పకుండా దీపాలు వెలిగించండి లక్ష్మీదేవి అనుగ్రహం సుసంపన్నంగా లభిస్తుంది అదేవిధంగా ఈ లక్ష్మీ గురువారం నాడు ఉడకపెట్టిన పదార్థాలను అస్సలు తినకూడదు అలాగే మాంసాహారానికి దూరంగా ఉండాలి ఈ లక్ష్మీవారం రోజున ఏ స్త్రీ అయితే అత్తమామలను దూషిస్తుందో అలాంటి ఇండ్లల్లో పాదం పెట్టదు అలాగే ఈ గురువారం రోజున ఏ స్త్రీ అయితే పేదలకు దాన ధర్మాలను చేస్తుందో అలాంటి స్త్రీలకు నిండు సౌభాగ్యం లభిస్తుంది భర్త సంపద రెట్టింపు అవుతుంది లక్ష్మీ స్వరూపమైన ఈ గురువారం రోజున స్త్రీలు తమ భర్తతో గొడవ పడకూడదు ఏ స్త్రీ అయితే లక్ష్మీ గురువారం రోజున ఇంట్లో గొడవలు పడుతుందో అలాంటి స్త్రీలు పాపాత్మురాలుగా జీవిస్తారు కాబట్టి ఈ మాసంలో వచ్చే ప్రతి లక్ష్మీ గురువారం రోజున ఏ స్త్రీ అయితే లక్ష్మీదేవిని పూజిస్తుందో అలాంటి ఇళ్లలో సకల సంపదలతో నిండిపోతాయి భోగభాగ్యాలను అనుభవిస్తారు ఈ పవిత్రమైన మార్గశిర మాసం గురించి శ్రీకృష్ణుడే స్వయంగా వివరించాడట మార్గశిర మాసంలో చేసే పూజలకు ఎంతో ప్రత్యేకత ఉంటుంది మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఓం నమ శివాయ అని కామెంట్ చేసి లైక్ చేయండి మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి